నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం అండి శ్రీమాత్రే నమ మనకు ఈ మధ్య కాలంలో మనం గనక చూసుకున్నట్లయితే వరుసగా రోడ్డు ప్రమాదాలు అనేది మనం జరగటం చూస్తున్నాం అండి రీసెంట్ గా కర్నూలు లో బస్సు ప్రమాదం జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు మళ్ళీ రీసెంట్ గా చెవెల్లలో కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది చాలా మంది ఇబ్బందులకు గురయ్యారు ఏకంగా అంటే ఒకే ఇంటికి సంబంధించిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో మరణించడం ముగ్గురు అమ్మాయిలు చనిపోవటం ఇవన్నీ కూడా చూస్తున్నాం ఈ రెండింటితోటే తోటే ఆగిపోలేదు మళ్ళీ అది జరిగిన మరుసటి రోజు కూడా ఇంకో బస్సు ప్రమాదం జరిగిందని ఇలా వెంట వెంటనే కొన్ని రకాల రోడ్డు ప్రమాదాలు చాలా ప్రమాదకరమైన స్థితిలో జరగటం అనేది మనం చూస్తూ వస్తున్నాం అంటే కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి అని అంటే కొన్ని ప్రమాదాలు ముందే జరగబోతాయి అని చెప్పి మనం కొన్నిసార్లు మాట్లాడుకోవడం జరిగింది మరి అనుకున్నాము అంటే ఎందుకు జరుగుతున్నాయి ఈ ప్రమాదాలు ఇక్కడతో ఆగిపోతాయా మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్నాయా మరి వీటి నుంచి జాగ్రత్త పడే అవకాశం ఏమైనా ఉంటుందంటారా వాటి గురించి ఒక వరకు కొంచెం కేర్ ఉండాలి జనాలు ఇంకా ఎక్సిడెంట్ అనడం కంటే కూడా మానవ తప్పిదనమే అంటారండి ఎందుకంటే ఆ రోడ్డు అంత సన్నగా ఉండడం ఏంటి ఇప్పుడు ప్రభుత్వాలు అది ఏ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఆ రాజకీయ నాయకుడు ఇలా అని కాదు అసలు కనీసం అంత తక్కువ అంత సన్న రోడ్లు ఉండడం ఏమిటి శాంక్షన్ అయినా సరే అవి ఇంకా కార్యాచరణ దాల్చకపోవడం ఏమిటి గనక జరిగి ఉండుంటే మేబీ తప్పు ఉండేదేమో కదా ఎందుకంటే ప్రతిసారి మనం గ్రహాల యొక్క ప్రభావం ఇస్తుంది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఇట్లాంటివి జరుగుతాయని కూడా మనం అనుకున్నాం ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ట్వంటీ డేస్ బ్యాక్ వీడియోలో కాకపోతే అనేది ఏంటంటే సరే ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదు అయ్యో హెల్త్ బాగాలేదు అని నేడుస్తున్నావు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావుగా క్లియర్ చేసుకుంటున్నావుగా అంతే కదండి ఇప్పుడు అనేది ఏంటంటే సరే గ్రహ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి ఫోర్ ఎయిట్ కాంబినేషన్ ఇలాంటి జాతకాలను నేను చూసినప్పుడు అంటే ఒక బస్సులో ఒక ఇరవై మంది చనిపోవడము లేకపోతే యాక్సిడెంట్స్ అయినప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక జలప్రదేశానికి వెళ్ళి అక్కడ పడిపోయినప్పుడు ఇట్లాంటివన్నీ వాళ్ళ విశాఖ నుంచి మేము రీసెర్చ్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమంది అయితే వాళ్ళకి ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా నేను గమనించినప్పుడు ఒకటి యాక్సిడెంట్ యోగం ఉండడం చూశాను అంటే ఎయిట్ కాంబినేషన్ ఉండడం చూశాను అంటే వాళ్ళ పర్సనల్ జాతకంలో ఉంటుంది ఉంటుంది లేదా వాళ్ళ ఇల్లులకి వెళ్ళి మేము రీసెర్చ్ టైంలో అంటే ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి రీసెర్చ్ దీంట్లో ఉన్నప్పుడు వాళ్ళ గృహాలకి వెళ్ళి మేము పరిశీలన చేసినప్పుడు నైరుతి దోషాలు ఉండడం నేను చూశాను చాలా మంది నైరుతి పెరిగిన ఎందుకంటే రాహు కారకుడు రాహు ఏమవుతాడు అంటే ఇల్యూజన్ ఇమాజినేషన్ ఆకస్మిక సంఘటనలకి రాహువు కుజుడు కారకుడు అలా దక్షిణం కానీ నైరుతి దోషాలు కానీ ఉన్నప్పుడు ఆ ఇళ్లలో నివసించే వాళ్ళకి ఏదో ఒక ప్రమాదం జరగడం మనం చూసాం అదే అదే విధంగా ఫోర్ ఎయిట్ కాంబినేషన్ ఉన్నప్పుడు కూడా ఇట్లా జరుగుతూ ఉంటాయి అయితే ఇక్కడ మనం దీన్ని యాక్సిడెంట్ అనడానికి లేదనిపిస్తుంది ఎందుకో ఎందుకంటే సరే యాక్సిడెంట్ అయింది కానీ ఏ తప్పిదం వల్ల అయింది అనేది మనం పట్టుకోవాలి అవునండి ఎందుకైంది సరే డ్రైవర్ తాగేసి మంచి ఫోర్ రోడ్లు ఉన్నా సరే డ్రైవర్ తాగేసి ఏదో చేశాడు లేకపోతే ఇంకోటి ఏదో కారణం అలా కాదు ఇక్కడ ఇక్కడ ఏమైంది సన్న రోడ్డు తక్కువ రోడ్డు ఉండడం వల్ల యాక్సిడెంట్ జరిగింది సింపుల్ గా చెప్పాలంటే అంటే అదేంటి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి దీని పరంగా రోడ్లు బాగుండాలి మీరు కనుక ఆ వీడియోలు చూస్తే కనుక రోడ్లు బాగుంటే జరిగేది కాదు అని పిన్ను ఎవరు చెప్తున్నారు చెప్తున్నారు అంటే ఏంటి మనం ఇంత విజ్ఞానాన్ని అంటే ఇంత అప్డేట్ అవుతున్నాం అనుకుంటున్నాం ఒక వైపు కానీ మనం కనీసం రోడ్లు కూడా సరిగ్గా చూసుకోవట్లేదా ఇంకెక్కడ అప్డేట్ అవుతున్నట్టు మనం సాఫ్ట్వేర్ పరంగా ఆ సాఫ్ట్వేర్ ఈ సాఫ్ట్వేర్ ఎక్కడున్నో మనిషి ఇక్కడ తెలిసిపోతున్నాడు అక్కడెక్కడో యుఎస్లో ఉన్నాడు మాట్లాడుతున్నాము అది అని మాట్లాడుకుంటున్నాం కానీ మనిషి ప్రాణాలని నిలబెట్టుకునేటువంటి విషయాల్లో కూడా నిర్లక్ష్యంగా ఉన్నామా ఆ తల్లి ఏడుపు కనుక చూస్తే అసలు నేను ఆ తండ్రి చూడాలి తల్లిదండ్రుల తండ్రి అయితే నేను రావద్దన్నాను రాకుండా ఉండి ఉంటే బాగుంది కదా రమ్మన్నాను ట్రైన్లకి ఎక్కడ ఉందని ఈ నెల రోజులు రెండు ట్రైన్లు ఏమి తెలుసా అంటే నేననేది ఏంటంటే నువ్వు ఎంత అప్డేట్ అవుతున్నావు సరే నీ కర్మ బట్టి అదైంది కానీ జ్యోతిష్ శాస్త్రం ఎలా ఉంటుంది మనం ఏదైనా ఒక ప్రయాణం చేస్తున్నాం అనుకోండి ముందుగా మనకు నిమిత్తం కనబడుతుంది ఎవరో ఆపుతాం ఆపడం కానీ అలాంటప్పుడు తుమ్ము వచ్చింది కూర్చొని వెళ్ళమని చెప్తారు అవును అలాగే మీరు ఎక్కడికైనా సరే బయలుదేరేటప్పుడు పలానా ప్రయాణంలో వెళ్తున్నాం ఖచ్చితంగా ఇంట్లో గనక మీ ఇష్టదైవాన్ని లేకపోతే అమ్మవారిను విష్ణువును ఎవరినైనా తలుచుకొని మీరు మనస్ఫూర్తిగా స్వామిని ఉన్నామనే భావంతో కనుక బయలుదేరినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము ఇబ్బంది అనేటువంటిది ఉండదు గుర్తుపెట్టుకోండి వాళ్ళు సేవ్ చేయబడతారు ఏదో కారణం చేత ఆ మధ్య చూడండి మనకి ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది ఒక ఆవిడ ట్రాఫిక్లో ఉండి లేట్ అయిపోయింది అబ్బా లేట్ అయిపోయి ఫ్లైట్ మిస్ అయింది అనుకుంది కానీ ఫ్లైట్ పడిపోయాక అమ్మయ్యా లేట్ అవ్వడమే మంచిదైంది అనుకుంటాం చూసారా అలాగా మనం కనుక పరమాత్మను పట్టుకోగలిగితే ఏదో రూపంలో ఇక మీకు ఇక్కడ నూకలు చల్లిపోయాయి ఇంకా ఇంకా ఈ జీవికి ఇక్కడ నుంచి విముక్తి ఉంది అంటే మనం ఏం చేయలేం కానీ ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం ఇదేమిటి ఇట్లా అవుతుంది ఏంటి అని కానీ పర్పస్ ఏంటంటే ఆ వచ్చిన పర్పస్ అయిపోతుంది సమ్ టైమ్స్ కానీ ఇక్కడ మనం పర్పస్ యాక్సిడెంట్ యోగం ఉందో మాట్లాడుకోవడం కంటే కూడా తప్పిదం ఉందని నేను దానికే ఎక్కువగా నేను చెప్తాను తప్పిదం ఉంది ఓకే కరెక్టే ఆ తప్పిదం జరిగినంత మాత్రాన ఇంతమంది ఇబ్బంది పడాలని లేదు కదా లేదు అంటే వాళ్ళ జాతకంలో ఉందో లేదో ఒకసారి గ్రూప్ ఆఫ్ పీపుల్ నేను మీకు ఒక స్టోరీ చెప్తాను ఒక బస్సు ఒక బస్సులో చాలా మంది ఒక నలభై మంది కూర్చుంటారు ఒక యోగి ఉంటాడు ఆ బస్సులో యోగి ఏమంటాడంటే ఈ బస్సుకి ఏదో అవ్వబోతుంది ఇందులో ఒక్కరు ఆ చెట్టు దాకా వెళ్ళి నడుచుకుంటాడు అంటాడు ఫస్ట్ ఒక అతను వెళ్ళేసి వస్తాడు అంటే అతని అతని వల్ల ఈ బస్సు ఏమైనా ఏదో జరగబోతుందేమో అనే పాయింట్తో అలా అందరూ ఒకసారి వెళ్ళరాండి వెళ్ళరాండి అంటారు అందరినీ అందరూ వెళ్ళేసి వస్తారు నలభై ఆఖరిగా ఒక్కడు మిగులుతాడు ఆ అంటే ఓహో నాకు నాకే ఇదో జరగబోతుంది అనమాట ఏదో పిడుగు పడబోతుంది పిడుగుబడి నేను చచ్చిపోతాను నేను చనిపోతే మిగతా ముప్పై తొమ్మిది మంది రక్షింపబడతారేమో అని అనుకుంటాడు అనుకుని అందరూ అతన్ని హగ్ చేసుకుంటారు పంపించే ముందు బాధపడతారు సరే అందరు బస్సులో కూర్చుంటారు ఆయన ఒక్కన వెళ్తాడు అందరూ ఏమంటే దేనికోసం ఎదురు అంటే ఆయన వెళ్తాడు ఆయన మీద ఒక పిడుగు పడుతుంది ఆయన చచ్చిపోతాడు తర్వాత మనం బస్సు వెళ్ళిపోద్ది అనుకుంటాం ఇలా ఆయన వెళ్ళి వెళ్ళేసరికి బస్సు పిడుగు మీద పడుతుంది ముప్పై తొమ్మిది మంది చచ్చిపోతాడు స్వామిజీతో సహానా అది వాళ్ళందరికీ చనిపోవాలని రాసిపెట్టింది ఇక్కడేమో ఇట్లా జరిగింది అయితే నేనేమంటానంటే ఈ ఈ సంఘటనలో అలా చూడడానికి లేదు అంటున్నాను నేను సరే గోచారంలో గ్రహాలు అలా ఉన్నాయి కొన్ని ర్యాపిడ్గా కొన్ని కొన్ని జరుగుతుంటాయి అలా నువ్వు అన్ని యాక్సెప్ట్ చేయట్లేదుగా రోజు కరోనా వచ్చినప్పుడు ఏం చేసావు నువ్వు మూతికి మాస్క్ పెట్టుకున్నావు శానిటైజర్లు వాడావు ఎలాగో కరోనా వచ్చేసిందండి స్థితి అలాగే ఉందండి ఎలాగో అందరికీ అంటుకుంటుంది నేను పోయి అంటించుకుంటా అంటున్నావా వ్యాక్సిన్లు తీసుకున్నావు దూరంగా ఉన్నావు డిస్టెన్స్ మెయింటైన్ చేసావు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేవో కషాయాలు తాగావు మరి ఇన్ని తీసుకుంటున్నప్పుడు ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు పిల్ల నలుగురు పిల్లల్లో ఒక అమ్మాయి పెళ్ళైంది జస్ట్ ఇంకా మిగతా ముగ్గురు ఇదైపోయారు ఒకే పిల్లడు ఉంటాడు అండి కొంతమందికి అప్పుడు పరిస్థితి ఒకే అబ్బాయి ఉంటాడు అప్పుడు పరిస్థితి ఏంటి అవును అయినా ఒక పిల్లడైనా ప్రాణం ప్రాణమే ఎంత మంది ఉన్నప్పటికీ ఒక్కరు లేకపోయినా ఆ వెళితేనే మనిషి విడిపోతేనే ఇంకెంత బాధేస్తుంది అవును మనిషి విడిపోతేనే కొన్ని రోజులు మనిషి అవ్వడు బాగా ఫ్రెండ్షిప్లో ఉన్నాడు ఏదో లవ్ ఫ్రెండ్షిప్ ఏదో ఉంది విడిపోతే మనిషి అవ్వలేడు కొన్ని రోజులు అలాంటప్పుడు చనిపోవడం కళ్ళ ముందు యుక్త వయసులో ఉన్న పిల్లలు వాళ్ళు కూడా టాలెంటెడ్ బాగా బాగా చదువుకున్న వాళ్ళు టాలెంట్ ఒక అమ్మాయి అయితే నేను చూసి అమ్మాయి చక్కగా బొమ్మలేస్తుంది ఎంత చక్కటి బొమ్మలేసిందో అసలు ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళు చూడడానికి ఎంతో చూడమట్టు ముచ్చటగా ఉన్నారు ఆ తల్లిదండ్రులు ఎన్ని కళలుగానే ఉంటారు సో ఏంటంటే నన్ను అడిగితే ఇప్పటికైనా మేల్కొని ఏదో రెండు రోజులు రెండు ఛానల్లో వేసేసి హడావిడి చేసి మళ్ళీ ఇంకోటి కొత్త సమస్య ఇది వెనక్కి పోవడం కాకుండా ఇప్పటి నుంచి అయినా కానీ కొంచెం రోడ్లు మీద ఎందుకంటే యాక్సిడెంటల్ అన్ని రోడ్స్ జరుగుతాయి ఇంకెవడో ఇంట్లో పడుకున్నా సరే ఫ్యాన్ మీద పడిందంటే మనం ఏం చేయలేము కాకపోతే మనిషికి ఆయుష్ ఉంటే బతుకుతాడు కూడా మన ఫ్లైట్ యాక్సిడెంట్ లో ఒక్కడు బతికాడు అదేదో స్నానం చేసి బయటకు వచ్చినట్టుగా ఏం లాభం అండి ఆయన బతికినా కూడా నరకం అనుభవిస్తున్నాడు అని చెప్పి కూడా అన్నారు బాబా అంటే మెంటల్ గా ఒక రకంగా ఇబ్బంది పడుతున్నాడు వాళ్ళ మిస్సెస్ ఇక్కడే వదిలేసి ట్రీట్మెంట్ కి వెళ్ళిపోయింది అని చెప్పి అంత అయిపోయాడు అంటే జరుగుతున్నప్పుడు ఆ శబ్దాలు వీళ్ళ అన్ని ఉంటాయి ఇప్పుడు కొన్నిసార్లు ప్రమాదం జరిగిన ప్రదేశం యొక్క ఆరాన్ని బట్టి కూడా ఎనర్జీ అట్లా కొంతమంది ప్రాణాలు తీసుకుంటుంది అని చెప్పి పురాతన కాలంలో పూర్వం ఇట్లాంటివి మాట్లాడుతుండేవారు నెగటివ్ ఎనర్జీస్ వల్ల కూడా కొన్ని మీరు గమనించండి ఆ పర్టికులర్ ఏరియాలో యాక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి వెళ్ళగానే ఏదో ఒక యాక్సిడెంట్ అవుతుందండి అంటారు అంటే అక్కడ ఏంటంటే కొన్ని నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయి కొన్నిసార్లు డేంజర్ అండ్ బోర్డు కూడా పెట్టేస్తూ ఉంటారా ప్రమాదం జరిగే స్థలము అని కొన్ని ప్రేతలు ఉంటాయండి ఆ ప్రేతల ప్రభావం వల్ల కూడా జరుగుతుంది కాకపోతే మనుషులుగా మనం మన యొక్క ధర్మాన్ని పాటించాలి కదా అంటున్నాం సరే ప్రేత ఉంది వాళ్ళ టైం బాగాలేదు వాడు యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ యోగం ఉంది లేకపోతే వాస్తు బాగలేదు అవన్నీ ఓకే బట్ నువ్వు నీ యొక్క ఇది ఎంతవరకు నిర్వహిస్తున్నావు రాజులుగా ఇప్పుడు మనకి సీఎంలు పిఎంలు అనుకోండి ఎవరైనా అనుకోండి ఆ ఏరియా సంబంధించిన వాళ్ళు అనుకోండి మున్సిపాలిటీ అనుకోండి ఎంతవరకు అంటే ఏదో ఒక సంఘటన జరిగితేనే నువ్వు యాక్షన్ తీసుకుంటానంటే జరిగే వరకు నువ్వు కోల్పోయే వరకు చూడవేంటి అసలు యాక్షన్ తీసుకుంటారు సరే మరొక ప్రమాదం జరగకుండా ఉంటదేమో కానీ బిఫోర్ జరిగిందాన్ని ఎవరి మళ్ళీ చేయగలుగుతారు చేయగలుగుతారు కరెక్ట్ బట్ వెరీ సాడ్ అసలు ఇంకోటి ఏంటంటే ఆ రాళ్ళు మొత్తం మీద మీదబడి ఒక్క రాయితో కొడితేనే మనిషి ప్రాణం పోద్ది అన్ని రాళ్ళు ఒంటి మీద పడ్డాయంటే ఒకసారి ఆలోచించండి ఎంత నరకమైన ఇంకోటి ఏంటి ఒక ఆవిడ చెప్తుంది రాళ్ళు పడిపోయి మేము లోపల ఉంటే థియెండర్ రబాబు అంటే సెల్ఫీలు తీస్తున్నారు వీడియోలు తీస్తున్నారు జనాలు ఇంకేం చెప్పాలి అంటే జనాల యొక్క ఆలోచన విధానం ఎక్కడ ఉంది అక్కడ మనం అక్కడ సిచ్యువేషన్ ఏంటి మనం రక్షించాలి కదా అందుకని వీడియో తీసి యూట్యూబ్లో పెడదామనో లేకపోతే స్టేటస్లో పెడదామను ఫ్రెండ్కి పంపిద్దామనే ఆలోచన కానీ అక్కడ రక్షించాలనేటువంటి ఆలోచన రావాలనేటువంటిది కూడా నిజం మీరు అన్నది అంటే కొంతమంది ఈ వీడియోలు ఈ హడావిడి వీటిలో పడి ఆ మానవత్వాన్ని కోల్పోతున్నారు కోల్పోతున్నారు ఎంత ఒక్క ప్రాణాన్ని మనం అక్కడి సేవ్ చేయగలిగినా కూడా అసలు చాలు కదా ఇప్పుడు అక్కడ ఆ ట్రోమాలోకి వెళ్ళిపోయి ఆ పైన పడ్డప్పుడు మీరు వెళ్ళి అక్కడ హెల్ప్ చేసి వెంటనే అంబులెన్స్ లో పంపిస్తే ఆ ప్రాణం బతికే ఛాన్స్ ఉంటుంది నువ్వు వీడియోలు తీసుకుంటూ కూర్చుంటే ఆ ఆ దాంట్లో ఆ పైన పడే ఆ వెయిట్ అదంతా దాంట్లో చనిపోవచ్చు కూడా ఆ క్షణంలో అది ఆలోచన చేయాలి చాలా మంది ఇప్పుడు బ్రతికున్న వాళ్ళు కూడా అంటే అంత ఇక్కడి వరకు ఆ రాళ్ళతో ఇరుక్కుపోయి అసలు బ్రతుకుతామనే హోప్ లేకుండా బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ మాటలు వింటుంటే నిజంగానే అనిపించింది చాలా నేను చూశాను కదా చాలా చాలా బాధాకరమైన ఇప్పుడు మామూలుగా అంటే ఇట్లాంటివి ఏదైనా ఇవనే కాదు ఏదైనా జరిగినప్పుడు మీరు మీ రీసెర్చ్ ప్రకారంగా కొన్ని కొన్ని రీసెర్చ్ చేస్తూ ఉంటారు అంటే వాళ్ళ జాతకము అవన్నీ ఏం జరిగింది ఏంటి అని ముందే ఆస్ట్రాలజీ పరంగా కొన్ని పాపగ్రహ సంబంధాలు ఉన్నప్పుడు అలా జరుగుతాయి ఎందుకంటే రాహు శని రాహు ఎనర్జీల్లో మీనంలో మేనల్లో మీనరాశి గది గురువు చర్రాసులు అంటే ప్రయాణ రాసులైన కర్కాటకంలో ఉన్నాడు ఇది ప్రయాణాల మీద చూపిస్తుంది ఇందులో పర్టికులర్ గా ఒక వన్ టూ మంత్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది దీని ప్రభావము మరలా ఇటువంటి ప్రభావాలు నెక్స్ట్ ఇయర్ సిక్స్త్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి మళ్ళీ ముందే చెప్తున్నా వచ్చే సంవత్సరం ఆరు నెలలు ఆరో నెల నుంచి ఒక సంవత్సరం పాటు మళ్ళీ ఉంటాయి అక్కడ జాగ్రత్తగా జూన్ నుంచి ఉంటాయి అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేదా రీసెర్చ్ లో నాకు తెలియదు ఏంటంటే నైరుతి దోషాలు ఉన్నా దక్షిణ ఉన్నా ఇలాంటివి జరుగుతాయి వాళ్ళ జన్మజాతంలో ఫోర్ ఎయిట్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఏది ఎలా ఉన్నా మీరు అమ్మవారిని నమ్ముకొని వెళ్ళండి అప్పటికీ జరిగిందంటే మీకు ఇంకా ఆ కర్మ ఇంకా ఉందని మనం అనుకోవాలి బట్ నైన్టీ నైన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆగుతుంది మనం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎందుకంటే నాకు నేను ఒక ఆవిడ ఫోన్ చేసి మా హస్బెండ్ ఇట్లాగే తిరుగుతూ ఉంటారు భయం ఇప్పుడున్న సిచువేషన్ లో మా వారికి ఏమైనా యాక్సిడెంట్ యోగం ఉందా అని అడిగింది భయం ఉంటుందిగా ఇంట్లో బిక్కి బిక్కి పనుకుంటూ పిల్లల్ని పెట్టుకుని ఉంటుంది ఆవిడ ఇతనేమో పాపం ఆ ఊరు ఎవరు ఉంటాడు ఆయన జాబ్ అలాంటిది భయం ఉంటుందిగా అవును కానీ కొన్నిసార్లు ఏదైనా జరగాలని ఉంది అని అంటే మనం ఎక్కడ దాసుకున్నా దాన్ని తప్పించుకోలేము అది కదా ఒకళ్ళు చెల్లిపోయి అయిపోతే దట్ ఈస్ డిఫరెంట్ కేస్ ఓకే ఇంకేం అంటే మనం మాట్లాడుకోవడం తప్ప ఏం చేయలేము అంటే జాగ్రత్త పడగలము ప్రభుత్వాలు చేయగలవు దీన్ని అరికట్టగలవు అక్కడ ఒక డివైడర్ ఉండుంటే ఇది జరిగేది కాదుగా అంతే అంతే కదండి ఆ డివైడర్ ఎందుకు లేదు అంటే రోడ్డు వెడల్పు లేదు రోడ్డు వెడల్పుగా లేదు ఎందుకు లేదు అంటే అంత తీసుకోలేదు ఫోర్ రోడ్ ఉండాలి అసలు యాక్చువల్గా అవును నమస్తే అండి శ్రీమాత్రే నమ